అమ్మకు కొంచెము అప్పు ఉంది, అదే కాకుండా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. సో మేము మొన్న
మూడు ప్రాబ్లం మెడికల్ తెచ్చిన
మేము మొన్న హెల్ప్ చేస్తానని మాట ఇచ్చినాం కాబట్టి మా నుంచి అయినా హెల్ప్ మేము చేస్తున్నాము. సో మళ్ళీ చెప్తున్నా, మీరు ఫేక్ అనుకోండి, రియల్ అనుకోండి,
రియల్ బాంచను. నీ దగ్గర అబద్ధం లేదు నా బిడ్డ దగ్గర.
రియల్ అనుకోండి, ఫేక్ అనుకోండి, మేము ఎంత ఇస్తున్నామో ఆ అమౌంట్ అయితే మా దగ్గర ఉన్నాయి. ఇది నా వన్ మంత్ యూట్యూబ్ డబ్బులు, నా నా వన్ మంత్ యూట్యూబ్ డబ్బులు సేవింగ్స్. సో అది అమ్మకి ఇస్తున్నాము. దీనివల్ల అమ్మ హెల్త్ అన్న కొంచెం అవుతుంది, లేదంటే కొంచెం అప్పు అన్న తీరుతుంది అని. అమ్మ
అయ్యా నేను ఒకటి చెప్తాను తండ్రి, మీరు ఎవరన్నా కానీ నా బిడ్డ పేరుకు మాట్లాడదు. చాలామంది కష్టపడుతుంది తినకుండా తండ్రి. మీరు కూడా ఆ బిడ్డకు సపోర్టింగ్ ఇయ్యండి నాయన. మా ఇట్లాంటి వృద్ధులను కాపాడు తండ్రి. నాకు తెలిసింది ఒక్కటానా
ఏడవక ఏడవకమ్మ,
నాన్న, నా బిడ్డ చచ్చిపోయేదాకా నెలకు మందులకు ఇస్తున్నది, అప్పుకు ముట్టుకు అడిగిస్తుంది. బాబు చల్లగా బతకాల బిడ్డను ఉండను నేను. వాళ్ళ యూట్యూబ్ మంచిగా నడవాలన్నా మీరు అబద్ధం అనుకోకూరు. నా బిడ్డది ఏ మాట మాట్లాడినా ఇష్టం లేకుండా మాట్లాడుతుంది నాన్న. కపటం లేదు మనిషి దగ్గర, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది. నా బిడ్డకు సపోర్టింగ్ ఇయ్యండి, శాలరీ మేడంకు సపోర్ట్ ఇయ్యండి నాయన, దోస్త్ సార్ కూడా సపోర్ట్ ఇయ్యండి నాయన. అయ్యా నేను కష్టంలో ఉన్నాయా,
ఇది నోట్లోకి వస్తుందమ్మ, తీసేసి.
కష్టంలో నాకు హార్ట్ ఉంది, షుగర్ ఉంది, కిడ్నీ ఉంది నాయన. నేను ఎంతో మనసు నా బిడ్డను కష్టపెడుతున్నా తండ్రి, మీరు సపోర్ట్ ఇయ్యండి తండ్రి.
సో అమ్మ ఏడవకమ్మ, బ్యాగ్లో పెట్టుకో డబ్బులు,
అవ్వ నేను నిన్ను నువ్వు
బ్యాగ్లో పెట్టుకో డబ్బులు, బ్యాగ్లో పెట్టుకో.
గోళీలు ఇది పెట్టు, కాగితాలు పెట్టుకుంటే మంచిదంతే. సపో ఎవ్వరు మా నా బిడ్డ దగ్గర శాలిని మేడం దగ్గర అబద్ధం లేదయ్యా. దునియాకు నేను చచ్చిపోయేదని చెప్తున్నా, మీరు నా బిడ్డకు సపోర్ట్ ఇవ్వాలి తండ్రి. నేను
సో మీ మళ్ళీ మీరు అమౌంట్ కూడా ఫేక్ అనుకోగలరు. ఒక్కసారి అమ్మ జోష్ ఇది చింపి చింపి లబ్బర్లు తీసేసి. సో మా నుంచి అయిన హెల్ప్. ఇంకొకటి ఏంటంటే స్కానింగ్ పెట్టినాం అమ్మది. స్కానింగ్ నుంచి మా అంటే ఒక two thousand two thousand three thousand వచ్చినాయి. అవి కూడా మేము పే చేస్తున్నాము. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఫేక్ అనుకోకండి, ఏమనుకోకండి, మా నుంచి నేను. సో ఇది అమ్మకు నా నుంచి హెల్ప్, నా నుంచి నా నుంచి హెల్ప్. ఇది దొంగలో
నెల రోజులు కష్టపడ్డ మేడం ఇన్కమ్ నాకు ఇస్తుంది నాయన తండ్రి.
దొంగలోట్లు అయితే అనుకోకండి, నా నుంచి ఇది హెల్ప్.
మంచి
సో అమ్మ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా నుంచి హెల్ప్.
సో ఒకవేళ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ మీరు ఏమన్నా అమ్మకు పే చేయాలి.
నాకు సాయం చేయండి మంచిగా. రెండు లక్షలు అప్పు ఉంది. నా బిడ్డ నెల నెల గోళీలకు ఇస్తానది ఆరు వేల రూపాయలు. అబద్ధం ఆడ నేను చచ్చిపోతే ఈ రెండు నెలలు చచ్చిపోతే ఏం బాగాలేదు నా బిడ్డకు. నేను చచ్చిపోయాక నా బిడ్డ ఆరు వేలు ఇస్తుంది. నా బిడ్డకు సపోర్ట్ ఇయ్యండి, నా బిడ్డ చల్లగా ఉండాలి. ఏ యూట్యూబ్లో అబద్ధం ఆడతారేమో కానీ నా బిడ్డ అబద్ధం ఆడ నేను ప్రమాణం చేసి చెప్తున్నా. ఆయన నాలా నేను కష్ట మంచిగా నా నా బిడ్డను నేను ఛాయ పోయలే, నేను నా బిడ్డకు సాయం చేయలే, కానీ నా బిడ్డ నన్ను ఆదుకున్నది. ఇప్పుడు నేను చచ్చిపోయే దశలో ఆదుకున్నది. కానీ నా రిపోర్ట్ చూపిత్తయ్యా, చూపియాలి మేడం. నాన్న ఇంకా ఇంకా పండ్ల ఇగో పండ్ల కూడా రాసింది మేడం. ఇగో నాన్న లెటర్ కూడా రాసింది నాన్న ఈ డాక్టర్కు.
అవునవునవును, ఉండండి, లేదమ్మా పర్లేదు.
ఇవి కిడ్నీ, షుగర్, హార్ట్, నరాల ప్రాబ్లం, ఈ ఈ నాలుగు నాన్న.
ఇంతకుముందు ఇచ్చిన మేము డబ్బులు ఫస్ట్ ఇచ్చిన ఫస్ట్ ఇచ్చిన డబ్బులేమో ఆమె కొంచెం అప్పు ఉంది దానికి దీనికి ఇచ్చినాము. ఇప్పుడు ఇచ్చిన డబ్బులేమో ఆమె అప్పు, ఇంతకుముందు ఇచ్చిన డబ్బులేమో కొంచెం ఆమె అప్పు ఆ పర్పస్ ఇచ్చినాము. ఇప్పుడు ఇవి ఏమో ఆమె టాబ్లెట్లకు టాబ్లెట్లకు కానీ అప్పు కానీ ఆమెకి ఎట్లా వీలైతే అట్లా.
నా టాబ్లెట్లే అవ్వ దగ్గరికి నేను నెల రోజులకు ఒకసారి అత్త బాంచాను గోళీలకే.
సో ఇవి మాత్రం టా అమ్మ నువ్వు
నేను కళ్ళు దాకా గోళీలు గోళీలకే బాంచాను ప్రమాణం చేస్తున్న పైసలు ఉండే
సో అమ్మకి ఇలా ఇప్పుడైతే నార్మల్గా ఎటువంటి లేవు. ఇంకా కొంచెం అప్పు ఉంది, ఆ కొంచెం అప్పు మా నుంచి అయినంతనైతే మేము ఇచ్చినాము.
బాంచాను. నా బిడ్డకు సపోర్ట్ ఏ ఎవరు కస్టమర్లు నా బిడ్డకు ఎంతమంది చూస్తారో మనిషికి ఒక్క వంద రూపాయలు వేయండి బాంచను, ఎక్కువ కాలు మొత్తం. నా బిడ్డ ఒక్క పైస ఉంచుకోదు, ఇంకా పది రూపాయలు కలుపుతుంది కానీ ఫేకు అని మాత్రం మీరు అనుకోవద్దు అయ్యా, నేను చెప్తున్నా.
సో అమ్మకు కొంచెం అప్పుకు కొంచెం టాబ్లెట్లకు అయితే మేము ఇచ్చినాము. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరికైనా జెన్యూన్గా హెల్ప్ కావాలంటే మీరు ఊహించినంత హెల్ప్ ఉండకపోవచ్చు, కానీ మా నుంచి ఏదో ఉడతా భక్తి లాగా ఎంతో కొంత హెల్ప్ అయితే ఉంటుంది. సో చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ పక్కన వాళ్ళకి షేర్ చేయండి.